సుశిరగం సూక్ష్మం మధ్యే మాతృగణాస్మితం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వర why శ్రవణో దధాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతఃసరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞత్వం వటకారత్వం ఇంద్రత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా పాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరం జాతవేదసేతనవామ సోమమరాతి యతో నిదహాతి వేదః తనః పరిషదతి విశ్వాని దుర్గాగ్నావేవ సింధుం దురిత అత్యగ్నిః తామగ్నివర్ణాం తపసాం జ్వలంతిం వైరోచనీం కర్మ ఫలేషు దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సూతరసీతరసే నమః. అగ్నే త్వం పారయానవ్యోస్మాన్ స్వస్తివిర్తి దుర్గాని విశ్వ పృష్ఠ పృథ్వీ బహుళాన ఉర్వి భవా తోకాయతనయా సంయోః విశ్వాని నో దుర్గః జాతవేదస్సింధున్ననామ దుర్గాది అగ్నే త్రివన్ మనసా గృహానోస్మాకం భోజ్య వితాతనూనాం ప్రతనాజితకం సామానముగ్రమగ్నిగం భవేం పరమస్తదా తనపరిచదతి విశ్వాని దుర్గాక్షామ దివో దుర్గా అత్యగ్నిః ప్రత్యేసిగమిభ్యోత్మని సహస్ర హోతానుభ్యసస్సి వాంఛా ఆగ్నే తదవం పిప్రమస్మాసౌ భగ్మాయ జస్వ గోపిభ్యస్తమయాని చింతవేంద్ర విష్ణురం సంచరేమ నాకస్య పృష్టమపి సంవసానో వైష్ణవీం లోకహిమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవ్యాయ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. మహాదేవ్యాయ చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్. మహాదేవ్యాయ చ విద్మహే శంభుపత్ని చ ధీమహి తన్నో గౌరి ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివం. యాని కాని చ పాపాని జన్మ అంతర్గతాని చ తాని తాని ప్రదక్షంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవే త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష విఘ్నేశ్వర రక్ష రక్ష మహేశ్వరి. ఆవాహిత దేవతానికి ప్రసాద్ సిద్ధి. మహేశ్వరి జగదీశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. యదక్షర పదభ్రష్టం మాత్ర హీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవీం నారాయణీ నమోస్తుతే. ఆవాహిత దేవి దేవతానికి ప్రసాద్ సిద్ధి ద్వారా సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అతః క్షమాపణ పూర్వక నమస్కారం సమర్పయామి. ఒక్కసారి కూర్చోండి.
మన హిందువుల పూజలలో తొందరగా కాళ్ళ నొప్పులు నడుము నొప్పులు రావు. వచ్చిన వాళ్ళు పూజలు చేయరు. ఎందుకు రావు అంటే కూర్చోవటం లేవటం కూర్చోవటం లేవటం కూర్చోవటం లేవటం. పూజ కాగానే నిలబడమంటాడు అయ్యగారు, క్షమాపణ అంటాడు, చుట్టూ తిరగమంటాడు, మళ్ళీ కూర్చోమంటాడు. దీనివల్ల ఏమవుతుందంటే కూర్చొని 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 బ్లడ్ సర్క్యులేషన్ మళ్ళీ సాఫ్ అవుతుంది, మళ్ళీ కూర్చుంటాం. అందుకే మళ్ళీ రెండు అక్షింతలు తీసుకోండి. పంతొమ్మిది వందల ఒక్క రూపాయి కృష్ణారావు గారి పాట. పంతొమ్మిది వందల ఒక్క రూపాయి కృష్ణారావు గారి పాట. పంతొమ్మిది వందల ఒక్క రూపాయి కృష్ణారావు గారి పాట. రెండు వేల ఒక్క రూపాయి సాంబయ్య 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 గారి పాట. పట్టు వస్త్రాలు.
ఆత్మలింగేశ్వర స్వామి దేవాలయంలో కుంకుమ పూజ అయితే జరిగిందండి. కుంకుమ పూజ అలాగే స్వామివారి పట్టు వస్త్రాలు, లడ్డు, కలిశం వేలం పాట అయితే పెట్టారండి. అందరూ చక్కగా పాల్గొని పాట పాడారు. చక్కగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నారండి. అన్ని మండపాలలో అండి అన్నప్రసాదం అయితే జరుగుతుంది, అంటే అన్నదానం అయితే జరుగుతుంది కదా. ఒక్క పూట కూడా కడుపు నిండా తినలేని వారైతే చాలామంది ఉన్నారండి మన దేశంలో. ఇలా వినాయకుల మండపంలో పెట్టినప్పుడు, వినాయకుడు పండుగ వచ్చినప్పుడు లేని వారైతే అమ్మయ్య దేవుడి దగ్గర ఒక పూట అయినా కడుపు నిండా అన్నం తినొచ్చు అని అనుకుంటూ ఉంటారండి. అలాంటి వారికైతే ముందు ప్రిఫరెన్స్ ఇద్దాం.